పెద్దమ్మ పాలు తీసుకొని వస్తుంది.
జర శాస్త్ర పాపం తీయాలి జర. తను అట్లా పో, అట్లా పో. ఇంకా ఇట్లా తిప్పు తను, ఇంకా ఆగు, అట్లా ఉండు. ఐషు నాన్న, ఐషు, ఐషుదా, ఐషు పడు పడు. ఐషు పడు. శాస్త్ర ఒకటి.
పైన దాంట్లో ఏందో ఉంది ట్యూబ్లో.
రిషి రాలే, ఏడవకు. రాలే నాన్న, దా ఇక్కడ. రిషి వెళ్ళు నాన్న. శాస్త్ర బంగారు. నువ్వు కూడా వచ్చేస్తావా? ఇగో నా చిన్న తండ్రి. అషు పడు. అక్కలతో ఆడుకుంటున్నావు అషు. అషుదా పడు నాన్న. అషు బంగారు ఇదో.
నువ్వే వచ్చినమ్మా.
మానా అంతాక్షరి ఆడతాను. అషు, అషుదా, అషు పడు. అషుదా పడు.
చిట్టి. అంతాక్షరి ఆడు సినిమా.
కాటుగా కూసింది మనవరాలు.
The the రజా.
శ్రీ ఆడుతున్నాం అందరం కలిసి పైన ఎండకి.
ఇప్పుడు దాతోటి పాడవాలి, పాడు.
నా బంగారు తల్లి ఒకనంటుండు నాన్న శాస్త్ర.
పెద్దమ్మ.
శివ అల్లరి చేయకుండా ఇంకా పాడాలి అంత అక్షరం అంతే.
అంతాక్షరి ఆడుతున్నాం.
ఆశ పడు. ఆశదా, ఆశదా.
Hi friends, welcome back to my channel bannuru PriyadharshiniReddy royals. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరికీ హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉగాది చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే గుడ్గా కామెంట్ పెట్టి లైక్ కొట్టండి. అండ్ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను, నా బేబీ, మా హస్బెండ్ కూడా బాగుండాలని కోరుకోండి, కోరుకుంటారని ఆశిస్తున్నాను. మంచి వాళ్ళు, దేవుడు కూడా బ్లెస్సింగ్ ఉన్నాయి మాకని నమ్ముతున్నాను. బాయ్. మా అమ్మ నా కోసం పంపించింది ప్రసాదం చేసి పాయసం, బాల పాయసం తాగేసాను నేను. ఇది వచ్చేసి పులిహోర అండ్ వంకాయ కూర, అప్పడాలు చేసింది. ఆర్ నెక్స్ట్ ఇక్కడ రాముల దేవాలయంలో ప్రసాదం తీసుకొచ్చి పొద్దున్నే ఇచ్చింది మా మమ్మీ. నెక్స్ట్ మా హస్బెండే ఈరోజు అన్నీ చేసి వెళ్ళాడు. కాఫీ అండ్ టీ చేసి పప్పు అండ్ ఇక్కడ సాంబార్, మునక్కాయల సాంబార్, చట్నీ అండ్ దీంట్లో ఫుడ్ పెట్టేసి వెళ్ళాడు డ్యూటీకి మా హస్బెండ్ నాకు. ఎవరు తెలుగు హీరోయిన్? హిందీ హీరోయిన్?
హిందీ హీరోయిన్, తెలుగు హీరోయిన్, రెండు హీరోయిన్లు.
ఉగాది శుభాకాంక్షలు.
Thanks thanks.
నేను వేసిన ముగ్గు ఉగాది. ఇంకా అందరి ఇండ్ల ముందు నార్మల్గా ఉన్నాయి, రంగులు వేసుకున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఆల్. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇది normal sari friends, daily wear ఇంటి దగ్గర కట్టుకున్నాను. కొత్తది అమ్మవారి మీద వేసి కట్టుకున్నాను. నెక్స్ట్ ప్రతిదీ అప్డేట్ ఇస్తాను. తిరునాళ్ళకు వెళ్తాం మేము, చౌడేశ్వరి తిరునాళ్ళ గ్రాండ్గా జరుగుతుంది. అక్కడికి వెళ్ళాక నేను ప్రతిదీ అప్డేట్ ఇస్తాను. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళాడు, మా పాప వచ్చింది. ఇప్పుడు నేను వాటర్ పడుతున్నాను అనమాట. అన్ని పనులు చేసేసుకున్నాను, ప్రసాదాలు చేసి. Okay bye.
చల్లగా ఉంది. వాటర్ పట్టాను ఇప్పుడే మేడ పైన, టెర్రస్ పైన. వీడియో. దీంతోనే మొక్కలకి నీళ్ళు పోసాను. మా ఇంట్లో వీడియో.
ఎందుకు తీసుకోమంటున్నావు? ఏం
మా మమ్మీ కజ్జికాయలు చేస్తుంది. ఇంకా మా హస్బెండ్ రానే లేదు. ఇక్కడ వీడియో. అప్ప దగ్గరికి వెళ్తున్నాను. కజ్జికాయలు చేస్తుంది.
ప్రేమ.
ఆ? ఏం చేస్తున్నావు?
కజ్జికాయలు, భక్షాలు అన్ని.
నీళ్ళు కలుపుతున్నా.
ఉగాది శుభాకాంక్షలు ప్రియదర్శిని గారు, ప్రియ బంగారు.
ఓకే,
వాడు బాబు ఒక్కతలే సన్న పిల్ల.
అమ్మా.
ఓకే, వెళ్ళొస్తాను. పాప ఒక్కది గుర్తు.
ఇందాక నేను వస్తా. నేను వస్తా, నేను వస్తా.
సన్నగా అయిపోయినా అంటుంది కదా.
ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఇట్లా రా, ఇక్కడ ఇట్లా రా మధు. మమ్మీ. ఉగాది శుభాకాంక్షలు బంగారు తల్లి. అలా బాయ్ రాస్ ట్రిస్, బాయ్ బాయ్. ఇక్కడ లోపలికి వెళ్ళాలి, పాప ఒక్కుతుంది. Okay, bye Madhu.
నాకు కార్టూన్స్ అంటే పిచ్చి ఇష్టం. సో నేను కార్టూన్స్ చేస్తున్నాను అనమాట. పాప అయితే ఉయ్యాలలో బజ్జుంది.
అవ్వా అవ్వా.
అమ్మ అమ్మ బంగారు గడ్డ. శుభ చెప్పు. ఇంటికి వచ్చేసాం. బంగారు కొండ.